అండి, నా పేరు నాగేంద్ర కుమార్. నేను టూ థౌజండ్ లెవెన్లో చార్టెడ్ అకౌంటెంట్ క్వాలిఫై అయ్యాను. క్వాలిఫై అయిన తర్వాత రకరకాల ఎంఎన్సీస్లో అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీస్లో ఫినాన్స్ మేనేజర్గా అండ్ ఆ తర్వాత సీనియర్ ఫినాన్స్ మేనేజర్గా వర్క్ చేసిన తర్వాత కోవిడ్కి కోవిడ్ తర్వాత మా థాట్ ప్రాసెస్ మారిపోయిందండి కంప్లీట్గా. అంటే ఫుడ్ ఇండస్ట్రీ, చిన్నప్పటి నుంచి కూడా ఫుడ్ ఇండస్ట్రీ వైపు వెళ్ళాలన్నది మా ఇంట్రెస్ట్. ఎందుకంటే మా ఫాదర్ చిన్నప్పుడు హోటల్ రన్ చేశారు. సో ఆ తర్వాత నాకు దాని మీద స్వతహాగానే ఇంట్రెస్ట్ వచ్చింది. ఆ తర్వాత ఆయన అంటే ఫార్మింగ్ చేస్తూనే హోటల్ రన్ చేసేవాడు. ఫార్మింగ్లో ఉన్నప్పుడు ఈ బుల్స్ వీటి మీద మాకు విపరీతమైన అభిమానం, ప్రేమ క్రియేట్ అయ్యాయి. ఆ తర్వాత కాలానుగుణంలో చదువుకోవటము, సిటీస్కి మూవ్ అవటము, ఆ తర్వాత వాటి నుంచి డిటాచ్ అవుతూ వచ్చాము. కానీ it's agriculture అనేది డిఎన్ఏలో ఉంటుంది కదా డెఫినెట్గా. సో దాన్ని మనం కాదనలేము. అది నేను ఒక సీఏగా చెప్పుకోవడం కంటే కూడా ఒక ఫార్మర్ సన్గా చెప్పుకోవడానికి చాలా ఇష్టపడతాను నేను. మేబీ అది చిన్నప్పటి నుంచి ఉన్న ఇంట్రెస్ట్ అవ్వచ్చు. So coming to food sector, మేము ఒకసారి టోక్యో వెళ్ళామండి. టోక్యో వెళ్ళినప్పుడు ఇలా రకరకాల కంట్రీ సైడ్ కూడా తిరుగుతున్నాము టోక్యోలో. అంటే లైక్ ఈ ఇటువైపు రావడానికి గల ఇంట్రెస్ట్ చెప్తున్నాను మీకు. టోక్యోలోకి వెళ్ళినప్పుడు వాళ్ళు చాలా డెవలప్ అయినా వాళ్ళ ఫుడ్ చాలా ట్రెడిషనల్గా ఉంటుంది. ఎంత ట్రెడిషనల్గా ఉంటుందంటే వాళ్ళు they they keep it you know close to the nature. అంటే వాళ్ళకి వీలైనంత ఎంత పాసిబిలిటీ అంత పాసిబిలిటీలో నేచర్కి చాలా దగ్గరగా ఉంచుతారు ఫుడ్. అది ఇండియాలో ఫుడ్ ఒకప్పుడు అలాగే ఉండేది. ఇండియాలో ఫుడ్ కూడా నేచర్కి చాలా దగ్గరగా ఉండేది. అండ్ ఇన్ఫ్యాక్ట్ అలాగే ఉండాలి. మనం తినే ఫుడ్ నేచర్కి చాలా దగ్గరగా ఉండాలి. ఎందుకంటే ఫుడ్లో ఏముంటుంది అన్నది ఇవాళ మనం మిషన్స్తో చెప్తే జరిగేది కాదు. ఫుడ్లో కార్బోహైడ్రేట్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, వైటమిన్స్ ఉంటుంది, మినరల్స్ ఉంటుంది, ఇవేనా ఇంకా ఫుడ్లో ఏమి ఉండదు. అది ఎవరికి తెలియదు, ఏముంటుంది అన్నది ఎవరికి తెలియదు. మనకు తెలిసినవి చెప్తున్నాం అంతే. నేచర్కి తెలుసు ఫుడ్లో ఏముంటుంది అన్నది. సో మనకి ఏం కావాలి అన్నది నేచర్కి తెలుసు. నేచర్ ఆ ఫుడ్లో పెట్టింది. దాన్ని మనం ప్రాసెసింగ్ పేరుతో, మెకనైజ్డ్ పేరుతో చాలా నాశనం చేసి న్యూట్రియంట్ డెఫిషియెంట్ ఫుడ్ తీసుకుంటున్నాము. మీ దగ్గర వంద కోట్లు ఉన్నా కూడా నెక్స్ట్ టెన్ ఇయర్స్లో మంచి ఫుడ్ అనేది దొరకదు. ఎందుకంటే మనం కంప్లీట్గా మెకనైజ్ మీద డిపెండ్, మెషినరీ మీద డిపెండ్ అవుతున్నాము. ప్రతి సెక్టర్ మెకనైజ్ చేస్తున్నాము. కానీ డెవలప్మెంట్ అన్నది, ప్రోగ్రెస్ అన్నది ప్రతి సెక్టార్లో అవసరమే. కానీ ఫుడ్ సెక్టార్లో మాత్రం అది చాలా అనవసరం అనేది నా ఉద్దేశం పర్సనల్గా. ఎందుకు అంటే మీరు ఎప్పుడైతే హై స్పీడు, హై టెంపరేచర్ని ఇంట్రడ్యూస్ చేస్తారో అది అల్ట్రా ప్రాసెసింగ్ అవుతుంది. వన్స్ అల్ట్రా ప్రాసెస్ చేస్తే ఫుడ్ అన్నది, అంటే ఫుడ్లో ఉండే న్యూట్రియంట్స్ అన్నది ఒక సర్టెన్ టెంపరేచర్ మాత్రమే టాలరేట్ చేస్తుంది. అది మీ గట్ టెంపరేచర్ అనుకోవచ్చు. మీ గట్లో ఉండే ఒక ఎన్విరాన్మెంట్ ఏదైతే ఉంటుందో, ఒక టెంపరేచర్ ఏదైతే ఉంటుందో అది మాత్రమే టాలరేట్ చేస్తుంది. బియాండ్ ఆ టెంపరేచర్కి లేకపోతే న్యూట్రియంట్స్ అనేది ఎవాపరేట్ అవ్వడం స్టార్ట్ చేస్తుంది. ఇది సైంటిఫికల్గా ప్రూవ్ అయినది, నేను చెప్పేది కాదు. సో మేము అనుకున్న ఉద్దేశం ఏంటంటే, మనం ఏ ఫుడ్ తీసినా, రైతు ఎలా పండించినా అది మన ప్లేట్ దగ్గరకు వచ్చేసరికి న్యూట్రియంట్ డెఫిషియెంట్ అయిపోతుంది ఫుడ్ అన్నది, because of processing only. So దీన్ని ఎలా అవాయిడ్ చేయొచ్చు? సో లో స్పీడ్ మిషనరీ వాడచ్చు, లేదంటే ట్రెడిషనల్ మెథడ్స్ ద్వారా ఫుడ్ తీయొచ్చు. మన అమ్మమ్మ వాళ్ళు కానీ తాతయ్య వాళ్ళు కానీ వాళ్ళు ఫుడ్ వాళ్ళు నేచర్తో సింక్ అయి ఫుడ్ చేసేవాళ్ళు. వాళ్ళు నేచర్ని ఎప్పుడు వాళ్ళు బియాండ్ నేచర్ ఎప్పుడు వెళ్ళలేదు. వాళ్ళు వాళ్ళు చేసే ప్రతి పద్ధతి నేచర్తో సింక్ అవుతుంది. సో అలాంటి సిస్టమ్స్ తీసుకొచ్చి ఫుడ్ చేస్తే ఎలా ఉంటుంది, ఇలా ఆలోచిస్తున్నప్పుడు so first we'll start with oils. So oils start చేసేటప్పుడు ఎలా స్టార్ట్ చేద్దాము? సో మాకు ఎటు బుల్స్ అంటే ఇష్టము, వాటిని ప్రొటెక్ట్ చేసుకోవాలి. మా దగ్గర ఆల్రెడీ బుల్స్ ఉన్నాయి. అంటే లైక్ మేము సీఏ చదువుతున్నప్పుడే నేను కొన్ని గోశాలకి వాటికి డొనేషన్లు ఇస్తూ ఉండేవాడిని. సో అంటే వాటి మీద ఉన్న ప్రేమతో, అంటే అవన్నీ అప్పుడు బయటికి పబ్లిసిటీ చేసుకోకపోయినా మాకు ఎవరైనా అడిగినా ఇచ్చేవాళ్ళము. ఇప్పుడు మనకు అనుబంధంగా ఇక్కడ ఒక గోశాల ఉంది. ఇక్కడ మన మిత్రులు మధుబాబు గారు అండ్ వాసు గారు రన్ చేస్తున్నారు. Three hundred four hundred bulls ఉంటాయి. సో వాళ్ళతో కూడా నాకు మంచి అనుబంధం ఉంది. సో ఈ బుల్స్ని ప్రొటెక్ట్ చేయాలి అన్న కార్యక్రమంతో స్టార్ట్ చేసింది. ఇలా ఈరోజు ఒక ఇండియాలోనే అతి పెద్దదైన ఎద్దుగానుగా పరిశ్రమగా అవతరించిందండి.
ఓకే, ఈ థాట్ ప్రాసెస్ కనుక అసలు ఎన్ని రోజులు పరిశ్రమ ఉందండి? ఒక థాట్ యాక్షన్ ఎగ్జిక్యూట్ కావాలి అంటే, కార్యాచరణకు రావాలంటే చాలా పడుతుంది, చాలా మదన ఉంటుంది.
అంటే ఫస్ట్ ఫస్ట్ మీరు బ్యాటిల్ చేయాల్సింది ఇంట్లో వాళ్ళతోనే.
ఇది ఎలా జరిగింది?
అంటే ఇప్పుడు మన ఒక కంఫర్ట్ జాబ్లో ఉండిపోయినప్పుడు, that middle class నుంచి వెళ్ళిన వాడికి అతి పెద్ద శాపం ఏంటంటే, వాడు ఇప్పుడు రిచ్ పీపుల్కి ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే వాడు చదువుకొని జాబ్ చేయాలన్న థాట్ వాళ్ళకు ఉండదు, వాళ్ళకి ఆల్రెడీ ఉంటుంది. అల్ట్రా పూర్ పీపుల్కి వాడికి కోరిక ఉండదు. But rich people like middle class పీపుల్కి ఎలా ఉంటుందంటే, వాడు జాబు చేయలేడు, వాడికి బిజినెస్ చేయాలి, అటు పైకి వెళ్ళాలన్న కోరిక ఉండదు, కిందకి వెళ్ళాలన్న కోరిక ఉండదు వాడికి. దీనిలో మనం ఫస్ట్ జాబ్తో స్టార్ట్ అవుతుంది మన కెరీర్ అనేది. ఒక్కసారి జాబ్లో కంఫర్ట్ లైఫ్ చూసాక మనకంటే ఎక్కువగా మన ఫ్యామిలీ మెంబర్స్ దానికి ఎక్కువ అలవాటు పడతారు. ఇవాళ నువ్వు ఏదన్నా చేద్దామని బయటకు వద్దామంటే ఫస్ట్ వాళ్ళని ఒప్పించాలి. సో ఒక మిడిల్ క్లాస్ మిడిల్ క్లాస్ బాయ్ అతి పెద్ద సవాల్ ఏంటంటే ఫ్యామిలీని ఒప్పించడం అనేది పెద్ద సవాలు. వాళ్ళు ఎందుకు ఇప్పుడు దాకా బాగానే ఉంది కదా, ఆల్రెడీ థర్టీ క్రాస్ అయిపోయావు, లైఫ్ ఇంకా అలా లీడ్ చేస్తే పోతుంది కదా అంటే ఈ అంటే వాళ్ళు ఒక రెవెన్యూ స్ట్రీమ్కి అలవాటు పడి ఉంటారు. ఇది ఒక్కసారిగా ఆగిపోతే మనకంటే ఎక్కువ స్ట్రగుల్ అవుతారు. అంటే నీకు డిజైర్ ఉంది కాబట్టి నువ్వు స్ట్రగుల్ అవడానికి ఇష్టపడతావు, నీ పక్కన వాళ్ళకి ఆ సంసిద్ధత ఉండదు, లెస్ ఈ స్ట్రగుల్ అవ్వాలి అంటే, ఎందుకంటే ఇప్పుడు కంఫర్ట్ జోన్లో ఉన్నారు కదా. సో ఫస్ట్ వాళ్ళని ఒప్పించుకోవాల్సి వస్తుంది, అదొక పెద్ద స్ట్రగుల్ అవుతుంది. సెకండ్, ఇది మనకి తెలియని కొత్త జర్నీ ఇది. సో దీనికోసం మేమేం చేసామంటే తొందరపడకుండా ఒక వన్ ఇయర్ ఆల్మోస్ట్ ఎద్దులు రైతులతో ట్రావెల్ చేశాను నేను. అంటే నేను జాబ్ చేస్తున్నా, ఎవ్రీ సాటర్డే సండే కార్ వేసుకొని ఊరికి రావటం, రకరకాల ప్లేసులకు వెళ్ళటం. తమిళనాడు వెళ్ళాను నేను, కర్ణాటక వెళ్ళాను, తెలంగాణ వెళ్ళాను, ఆంధ్రాలో తిరిగాను. ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయిల్ తీయాలంటే ఆయిల్ సీడ్ మీద గ్రిప్ ఉండాలండి. ఆయిల్ వాడి దగ్గర బాగుంటుంది, వీళ్ళ దగ్గర బాగుంటుంది అని చెప్తుండేది. అంటే ఏంటంటే ఊర్లో ఒక నలుగురు ఆయిల్ తీసిన, ఇంతకుముందు గానుగులోనే ఆయిల్ తీసేవాళ్ళు, నలుగురు తీసిన ఒకరి దగ్గర ఆయిల్ బాగుంటుంది. ఎందుకంటే ఆ క్యాండిడేట్కి ఆయిల్ సీడ్ మీద గ్రిప్ ఉంటుంది. అంటే సీడ్లో కూడా న్యాచురల్ మాయిశ్చర్ ఉంటుంది, దాన్ని యూస్ చేసుకుంటూ ఆయిల్ తీసేవాడు ఆయిల్ ఎప్పుడు చాలా క్వాలిటీ ఉంటుంది. సో దాని మీద గ్రిప్ తెచ్చుకోవాలి. ఫస్ట్ ఆయిల్ సీడ్ మీద గ్రిప్ ఉండాలి. ఫస్ట్ మేము ఐడెంటిఫై చేసినది. సో దానికోసం ఏం చేసాం మేము, అనంతపూర్ ఎలా కల్టివేట్ చేస్తారు, సీజన్ బట్టి ఆయిల్ సీడ్ ఎలా మారుతుంది, సో తమిళనాడులో ఎలా ఉంది, సో ఇవన్నీ రకరకాలుగా ట్రావెల్ చేస్తూ వచ్చామండి. సో ఫైనల్గా ఓకే నేను రెడీగా ఉన్నాను ఈ జర్నీకి అనిపించినప్పుడు ఇది స్టార్ట్ చేశానండి నేను, అంటే కన్స్ట్రక్ట్ చేయడం స్టార్ట్ చేశాను.
మీ వైఫ్ ఏమన్నారు, తర్వాత అమ్మ ఏమన్నారు?
ఓకే, మా వైఫ్ ఎప్పుడు సపోర్టివ్గానే ఉంటుంది. తను కూడా తను ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో టీమ్ లీడు. సో తను మంచి క్యాడర్లో ఉంది, తను కూడా ప్యాకేజ్ బాగానే ఉంటుంది. తను కూడా ఎప్పుడు ఏముంటుందంటే తనకి ఈ ఇలాంటి లైఫ్ స్టైల్ ఇష్టం, అంటే భూమికి దగ్గరగా, ఆవు గోవు దాని సంతానానికి దగ్గరగా, భూమికి దగ్గరగా ఉండాలని తన కోరిక కూడా. ఇప్పుడు కాదు, అంటే లైక్ ఏదో మనీ వచ్చిన తర్వాత ఏదో చేస్తున్నాం అన్నది కాదు, ఫస్ట్ నుంచి కూడా తనది అదే థాట్ ప్రాసెస్. నాకు సింక్ అయింది కాబట్టే నేను, తను ఎప్పుడు నాకు సపోర్టివ్గానే ఉంటుంది. నేను ఎప్పుడు ఒకసారి చెప్పాను, ఇలా ఫుడ్ ఇండస్ట్రీ మనము అంటే చాలామంది ఏమంటారంటే నువ్వు ఒక్కడే మార్చగలుగుతావా, ఇప్పుడు అందరు మిషన్లు వాడుతున్నారు, నువ్వు ఒక్కడే మార్చగలుగుతావా అంటే నేను అందరి కోసం చేయట్లేదు ఇది. సో నన్ను నమ్మే జనం కోసం, లైక్ ఒక వందలో ఇద్దరన్నా నమ్ముతారు కదా నేను చేసే ప్రయత్నం కోసం, అండ్ నాకు నేను హ్యాపీగా ఉండాలి అన్న దానికోసం స్టార్ట్ చేసింది ఇది. మా వైఫ్ నేను డిస్కస్ చేసిన రోజు, నేను జాబ్ రిజైన్ చేసి ఇలా వెళ్తాను అన్న రోజు తను ఏం చెప్పలేదు. ఎప్పటి నుంచి అనుకుంటుంది కదా మళ్ళీ డిస్కస్ చేసేది ఉంది, let's go ahead with it. మా మదరు ఒక వన్ మంత్ అలా కొద్దిగా బాధపడింది జాబ్ రిజైన్ చేస్తున్నానంటే. ఆ తర్వాత తను కూడా పిల్లలకి ఇష్టమైంది కాదనే పేరెంట్స్ ఎవరు ఉండరండి, అంటే ఫస్ట్ ఫైట్ చేస్తారు ఇనీషియల్గా, అదొద్దు ఇదొద్దు అదేంటి ఇదేంటి అని ఫైట్ చేస్తారు. తర్వాత వాళ్ళు ఇప్పుడు ఓకే చేసుకుంటారంటున్నాడు కదా, మనం కూడా సపోర్టివ్గా ఉందాము. మా అత్తయ్య మామయ్య కూడా జనరల్గా ఆడపిల్లలు ఇచ్చిన దగ్గర చాలా బాధ ఉంటుంది, అమ్మో అల్లుడు జాబ్ మానేస్తున్నాడా, ఇదేంటి అదేంటి ఉంటుంది. కానీ ఇక్కడ మా అత్తయ్య మామయ్య కూడా ఇక్కడ ఉండే చూసుకుంటారు వాళ్ళు కూడా. సో వాళ్ళు కూడా సపోర్టివ్గానే ఉన్నారు. సో అది వరకు చెప్పాలి అంటే ఫస్ట్ ఇనీషియల్గా ఒక వన్ మంత్ ఫైట్ చేసిన తర్వాత వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారండి, బాగానే చేస్తున్నారు.
అంటే ఒక సంస్థ మనం స్టార్ట్ చేస్తామంటే it's long journey. కొన్ని ఒక వందేళ్ల పాటు ఒక వృక్షం మనం వేసామంటే మహావృక్షంలో విస్తరించాలని ఆలోచనతో వేస్తాం.
అవును అవును.
ఈ క్రమంలో మీకు స్టార్టింగ్ చేసే క్రమంలో వచ్చినటువంటి అడ్డంకులు ఏంటండి?
అంటే ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి లోన్ తీసుకుందామని స్టార్ట్ చేసాము. అంటే లైక్ ఇది నా లైఫ్ సేవింగ్స్ ఎంత పెట్టినా కూడా it's as a chartered accountant I know cheaper funds ఎక్కడ ఉంటాయి అన్నది. సో బ్యాంక్ దగ్గర ఆబ్వియస్గా ఎస్బీఐ దగ్గరికి వెళ్ళాలి. సో ఫార్చునేట్గా మనకున్న ప్రజెంట్ గవర్నమెంట్స్ కావచ్చు, లైక్ సెంటర్లో వీళ్ళందరూ సీజీటీఎంఎస్సి స్కీమ్స్ ఇవన్నీ చాలా స్కీమ్స్ తెచ్చున్నారు. అంటే లైక్ కొలెటరల్ లేకుండా లోన్స్ తీసుకోవటం, అంటే లైక్ యువ పారిశ్రామికవేత్తలు ఎవరైనా ముందుకు వస్తే వాళ్ళు ఆ స్కీమ్స్ యూటిలైజ్ చేసుకుంటే వితౌట్ సెక్యూరిటీ లోన్ వస్తుంది టిల్ ఫైవ్ క్రోర్స్ దాకా, up to five crores bank can fund. But ఇక్కడ ఛాలెంజ్ ఏంటంటే బ్యాంకర్ని ఒప్పించడం అనేది చాలా పెద్ద ఛాలెంజ్. That mechanised అయితే బ్యాంకర్ ఈజీగా it's on paper, colourful prints, పెద్ద పెద్ద ఫిగర్స్ చూపించి బ్యాంకర్ని ఒప్పించవచ్చు. ఇక్కడ యాక్చువల్గా నేను బుల్ డ్రివెన్కి వెళ్తున్నాను అంటే బ్యాంకర్ని ఒప్పించడం అనేది చాలా పెద్ద ఛాలెంజ్. సో బెంగళూరు బ్రాంచ్ వాళ్ళతో డీజీఎం అండ్ అక్కడ ఉన్న ఆర్ఎంఎంఎస్సి నేహా అని చెప్పేసి ఒక లేడీ ఉంది, తను చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. వాళ్ళందరినీ ఒప్పించడం పెద్ద టాస్క్ అయింది. వన్స్ శాంక్షన్ అయిపోయిన తర్వాత then easy. ఇక్కడ ఉన్న మేజర్ రిస్క్ ఏంటంటే అండి, ఈ గానుగులు చూస్తున్నారు కదా, ఇవన్నీ మన దగ్గర చేసేవాళ్ళు లేరు ఆంధ్రాలో. సో తమిళనాడు నుంచి తీసుకురావాలి. వాళ్ళకి మళ్ళీ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అడ్వాన్సెస్ ఇవ్వాలి. ఫస్ట్ టైం మీరు ఒకసారి యాక్సెప్ట్ చేసినాక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అడ్వాన్సెస్ ఇవ్వాలి. ఆ అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత వాడు మీ వన్ మంత్లో ఇస్తానన్నది సిక్స్ మంత్స్ పడుతుంది, సెవెన్ మంత్స్ పడుతుంది, ఎయిట్ మంత్స్ పడుతుంది. వాడు చుట్టూ తిరగాలి. అసలు లైక్ ఎవ్రీ డే ఒక టెన్షన్, వాడు ఫోన్ లిఫ్ట్ చేస్తాడా లేదా, వెళ్తాడా లేదా. సో వాడి దగ్గరికి వెళ్ళి కూర్చోవాలి. నేను ఒక రకంగా చెప్పాలంటే సేలం, కరూరు నాకు సెకండ్ హోమ్ టౌన్ అయిపోయింది తిరిగి తిరిగి. సో బట్ జెన్యున్ పర్సనే కాదు, కొద్దిగా వర్క్ బాగా చేస్తారు, లేట్గా చేస్తారు. కొంతమంది ఉంటారు మనకు అనుకున్న క్వాలిటీ ఇవ్వరు గానుగుల్లో. సో అవన్నీ కొద్దిగా చూస్ చేసుకోవాల్సి వస్తుంది. అండ్ that వీటిలో కూడా చాలా రకరకాల కెపాసిటీస్ ఉంటాయి, రకరకాల మెథడ్స్ ఉంటాయి. It's not అంటే ఇది కూడా ఒక పెద్ద సైన్స్ లాంటిదేనండి, ఒక పెద్ద ఇండస్ట్రీ టైప్ ఇది కూడా. ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు గానుగులు. సో అది ఏ స్టైల్ సూట్ అవుతుందో మనకి చూసి తెచ్చుకోవాలి గానుగులు కూడా. అండ్ ఇక బుల్స్తో ఎటు రిస్క్ ఉంటూనే ఉంటుంది. అవి మనకి కనుక పిల్లలు పుడితే ఒక వాడు నోరు తెరిచి మాట్లాడేదాకా ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో వీటిని లైఫ్ లాంగ్ అలాగే చూసుకోవాలి. అవి చాలా తెలియగలవి, కానీ నోరు లేవు కదా, చెప్పలేవు మనకి, ఏ పెయిన్ ఉన్నా చెప్పలేవు వాటికి. సో వాటిని కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాలి. వాటికి ఉండేవి ఆ సిమ్టమ్స్ అన్ని ఫస్ట్ బుల్స్ గురించి బాగా స్టడీ చేయాలి. వాటితో ఉండాలి అంటే వాటి గురించి బాగా తెలిసి ఉండాలి. సో నాకు ఇక్కడ లోకల్ రైతులు బాగా హెల్ప్ చేస్తున్నారు. ఎవరైనా చిన్న ఫోన్ చేసినా సరే, అంటే ఇక్కడ రైతులు చాలామందికి బుల్స్ ఇష్టం, ప్రతి ఒక్క రైతుకి బుల్ ఇష్టం. మోర్ దెన్ ఓన్ సన్, కొడుకు కంటే కూడా బుల్ అంటే ఇష్టం. ఎందుకంటే కొడుకుతో అమ్మ ఎక్కువ ఉంటుంది, బుల్స్తో ఫాదర్ ఎక్కువ ఉంటాడు. వాళ్ళ ఇక అతను లేచిన దగ్గర నుంచి పొలంలో కావచ్చు, ఇంట్లో కావచ్చు, అతను పిల్లల కంటే కూడా ఎక్కువ బుల్స్ని, ఎద్దుల్ని ఎక్కువ చూసుకుంటుంటాడు. కాబట్టి అవంటే విపరీతమైన ప్రేమ ఉంటుంది. మా దగ్గర కొంతమంది రైతులు వస్తూ ఉంటారు, వాళ్ళు వాటిని చూడటానికి వచ్చిపోతూ ఉంటారు. వాళ్ళు ఏంటి సెకండ్ జనరేషన్ లేక, అంటే మారిన పరిస్థితులు అనుగుణంగా ఇవాళ రేపు ఎవరు బుల్స్తో వ్యవసాయం చేసేవాళ్ళు లేక వాళ్ళు ఇంట్లో పెట్టుకోవట్లేదు. కానీ వాళ్ళు ఇక్కడికి వచ్చి చూసుకొని వెళ్తూ ఉంటారు. వారానికి ఒకసారి వచ్చి వాటిని ఇలా ఉంది, అలా ఉంది, ఇది చేయండి, అది చేయండి. సో వాళ్ళ హెల్ప్తో వీటిని సక్సెస్ఫుల్గా రన్ చేయగలుగుతున్నాము.